శ్రీమద్భగవద్గీత. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. నాలుగో అధ్యాయం జ్ఞానయోగంలోని మూడవ శ్లోకం. శ్రీ భగవాన్ ఉవాచ స ఏవాయం మయా తేద్యా యోగః ప్రోక్తః పురాతనః భక్తోసి మే సఖా చేతి రహస్యం హేతదుత్తమం. భావం: అదే ప్రాచీనమైన హదు రహస్యమైన ఈ యోగ విజ్ఞాన శాస్త్రమును నేను నీకు ఈరోజు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నీవు నా మిత్రుడవు మరియు భక్తుడవు, ఈ అలౌకిక జ్ఞానాన్ని అర్థం చేసుకొనగలవాడవు. ఈ శ్లోక వివరణ. ఇప్పుడు కూడా నేను ఎందుకు చెప్తున్నాను అంటే, నీవు నాకు బంధువవు, మిత్రుడవు, భక్తుడవు, పైగా ఇప్పుడే నన్ను గురువుగా స్వీకరించావు. ఆ కారణం చేత పురాతనమైన యోగమును నేను నీకు చెప్తున్నాను. ఈ యోగము అతి రహస్యమైనది, అతి ముఖ్యమైనది, ఎవరికీ తెలియనిది అని తెలుసుకో. ఇందులో పురాతనమైన అనే పదం వాడబడినది. పురాతనము అంటే చాలా కాలం నుండి అమలులో ఉన్నది, ప్రస్తుతం నష్టమైనది, అంతేగాని పాతబడిపోయింది, పనికి రానిది, నవయుగానికి ఆచరణీయం కానిది అని అర్థం చేసుకోకూడదు. పురాతనము అంటే మరొక విధంగా కూడా చెప్పవచ్చు. అది కాల పరీక్షకు నిలిచిన యోగం, ఎప్పటికీ నవీనంగా కొత్తగా కనిపించేది. పైగా ఎంతోమంది రాజర్షులు ఆచరించి ముక్తి పొందినారు కాబట్టి ఈ యోగం అందరికీ ఆచరణీయ యోగ్యము. ఈ యోగం పనిచేస్తుందా లేదా అని సందేహం పడరాదు. ఎంతోమంది రాజులు, ఉత్తములు దీనిని అనుసరించారు, మంచి ఫలితములు పొందారు. కాబట్టి అందరూ దీనిని తప్పక ఆచరించాలి అని శ్రీకృష్ణుడు అర్జునుడికి బోధించాడు.